ఇల్లాలు ఇంట్లో ఉండి వంట చేసి అన్ని పెట్టకపోతే ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడండి అసలు? ఎందుకు సంపాదించడం పని కట్టుకుని? ఆ సంపాదించింది వినియోగం చేస్తున్నారు కదా. నిజానికి ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటున్న ఆడవాళ్ళు రెట్టింపు సంపాదిస్తున్నట్లు లెక్క. ఈ మధ్య బ్రిటన్లో ఓ కోర్టు వాళ్ళు తీర్పు ఇచ్చారు. వాళ్ళందరికీ నెలకు 75,000 ఇమ్మన్నారు. ఇంట్లో ఉన్నవాళ్ళు రెట్టింపు పని చేస్తున్నట్టండి. అందుకేనమ్మా ఉద్యోగం చెయ్యని ఆడవాళ్ళని నేను ధైర్యం కోసం నమస్కారం పెట్టి కోరుతున్నా, ఎవరైనా మిమ్మల్ని not working అంటే A lot working అని చెప్పండి. Not working ఏటమ్మా పనికి మేలమాట. ఖాళీగా కూర్చున్నారా, ఏ మంచమే పడుకున్నారా? వర్కింగ్లో ఉన్న వాళ్ళకు ఒక సమయం ఉందండి. ఇల్లాలకి సమయం లేదండి. ఎక్కడ ఆదివారం లేదండి, అమావాస్య లేదండి, అనారోగ్యం వచ్చిన దిక్కు లేదండి.